నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేస్తారు, చెయ్యాలి అనే డిమాండ్ బయటకు రాగానే జనసేన పార్టీ వైపు నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. వ్యతిరేకత అనే కంటే కూడా బూతులు మొదలైతే తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కూడా అంతకు మించి బూతులు. అసలు బాబోయ్, ఈరోజు ట్విట్టర్ అంతా వీళ్ళ బూతులతోనే నిండిపోయింది. మధ్యలో హైలైట్ ఏంటి అంటే ఈరోజంతా వీళ్ళ మధ్యలో జగన్నామ స్మరణ కనిపిస్తుంది. జనసేన వాళ్ళు అంటారు మీకు ఆ జగనే కరెక్ట్, అంటే వాళ్ళ భాషలో మీకు ఆ జగనే కరెక్టరా, ఆయన దెబ్బకి తట్టుకోలేక బుక్క పెట్టి ఏడిశారు, ఆయన దెబ్బకి తట్టుకోలేకపోయి రాజమండ్రి జైల్లో దోమలు కుట్టించుకున్నారు, అబ్బ జైల్లో దోమలు కుట్టించుకునే కొడుకేమో ఢిల్లీ చుట్టూ అక్కడ ఆ ఇంటికి ఇంటికి తిరుగుతూ ఏం చేయాలో దిక్కు తెలియకుంటే అప్పుడు మేము జైలుకి వెళ్ళి అండగా ఉండి ధైర్యంగా ఇచ్చాం, మేము లేకుంటే గుక్కపెట్టి ఏడిపోయేది మళ్ళీ కంటిన్యూ అయ్యేది, రాజమండ్రి జైల్లో ఇంకో ఇంకోసారి ఫిక్స్ అయ్యేది, మీకు జగనే కరెక్టరా అంటారు జ జనసేన పార్టీ వాళ్ళు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అరే మీకు జగనే కరెక్టరా, పది సంవత్సరాల పాటు మీ నాయకుడి పేరు కూడా పలకలేదు ఆయన, పది సంవత్సరాల పాటు మీ నాయకుడి పేరు కూడా పలకలేదు, మేము ఇక్కడ మంచిగా విస్తరేసి వడ్డిస్తూ ఉంటే, మంచిగా చేరించి గౌరవిస్తూ ఉంటే తోక తిప్పుతూ ఉన్నారు, మీకు జగనే కరెక్టు అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు. జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళని తిడుతూ మీకు జగనే కరెక్టు, టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళని తిడుతూ మీకు జగనే కరెక్టు. మధ్యలో ఇవి ఒకటి అమిత్ షా గారు చంద్రబాబు గారి ఇంటికి వచ్చినప్పుడు జగన్ ఇల్లు ఎక్కడా, జగన్ ప్యాలెస్ ఎక్కడా, జగన్కి ఎక్కడెక్కడ ఇల్లు ఉన్నాయి ఇవన్నీ అడిగిందట. మధ్యలో బీజేపీ జగను, టీడీపీ జగను, జనసేన జగను, జగన్ జగన్ జగన్. హైలైట్ ఏంటంటే మనం ఎప్పుడో మాట్లాడుకున్నాం, కేవలం వీళ్ళను కలిపి ఉంచిండేది ఏందయ్యా అని అంటే జగన్ మీద ఉన్న భయమే, జగన్ను ఒంటరిగా ఎదుర్కోలేము అనే భయమే. మరి ఇంత తిట్టుకోవడం ఎందుకు, ఒంటరిగా ఎదుర్కోవాలి, వాళ్ళ బలాన్ని చూపించుకోవచ్చు కదా. మళ్ళీ ఆ మళ్ళీ ఆ ధైర్యం లేదు, ఆ కథ లేదు. వీళ్ళ ముగ్గురిని కలిపి ఉంచుతున్నది జగనే. జగన్ మీద భయం, అమ్మో మనం విడిపోతే జగన్ దగ్గర తట్టుకోలేము, కలిసి ఉంటే వీళ్ళు వీళ్ళు తిట్టుకుంటూ ఉన్నారు. అబ్బా ఏం పీకుందిరా మావా ఈరోజు ట్విట్టర్లో మాత్రం వీళ్ళు వాళ్ళని తిట్టడం, బూతులు వాళ్ళు వీళ్ళని తిట్టడం, ఓ తరతరాల చరిత్రల నుంచి తిట్టుకుంటూ ఉన్నారు. వీళ్ళైతే చరిత్రల నుంచి తిట్టుకుంటూ ఉన్నారు. మధ్యలో మీకు జగన్ అయితేనే కరెక్టు, మేం పక్కకి తప్పుకుంటే మళ్ళీ మిమ్మల్ని జగన్ వచ్చి ఏడు గుక్కపెట్టి ఏడిపిస్తాడని చెప్పి జనసేన వాళ్ళు అంటారు. మేం మిమ్మల్ని పట్టించుకోకపోతే జగన్ మీ నాయకుడి పేరు కూడా తీయడు, మీ నాయకుడు ఒంటరిగా ఎక్కడ పోటీగానే చేయలేడు, మా భిక్షతోనే తిరుగుతున్నారని చెప్పి వాళ్ళు. ఆ అందరూ జగన్ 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 జగన్. ఏం భయం ఉందా స్వామి, ఏం మాట మాట వీళ్ళకి. కానీ ఒంటరిగా రాలేవు, ముందుకు పోలేరు, కలిసి ఉంటేనేమో ఇట్లా తిట్టుకుంటూ ఉన్నారు. వద్రా బాబు వీళ్ళ కష్టాలు మాత్రం నిజంగా.